ఫ్రెండ్స్, మీరు కూడా పాత నాణాలు సేకరించే ఇష్టం ఉన్నవారైనా ఈ వీడియో తప్పకుండా మీరు ఆసక్తికరంగా ఉండబోతోంది. ఈరోజు మనం చర్చించుకోబోయేది పది రూపాయల క్రాస్ నాణెం ఆరు లక్షల రూపాయలకు అమ్ముడైందా అనే వార్త గురించి. ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్న ఒక వార్తను మీరు కూడా విన్నారా? మీ దగ్గర పాత పది రూపాయల క్రాస్ నాణెం ఉంటే అది ఆరు లక్షల రూపాయలకు అమ్ముడైపోతుందట అని. ఇది నిజమేనా లేక కేవలం హై ప్రైస్లో పడిపోయామా? ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మొదటిగా క్రాస్ నాణెం అంటే ఏంటి? ఈ పది రూపాయల క్రాస్ నాణెం రెండు వేల ఐదులో భారతీయ రిజర్వ్ బ్యాంక్ విడుదల చేసింది. ఈ నాణెం మీద ప్రత్యేకమైన క్రాస్ సింబల్స్ ఉంటుంది. ఇది భారతదేశంలో ఉన్న అరుదైన డిజైన్. ఈ నాణెం కేవలం పారిశుద్ధ్యమై ఉన్నవారికే కాదు, కలెక్టర్లు కూడా ఈ నాణెం మీద ప్రత్యేక ఆసక్తి చూపారు. కాబట్టి ఇది కలెక్టర్లలో విలువ పెరిగింది. ఇది అరుదైన డిజైన్. ఈ నాణెం ప్రత్యేకమైన డిజైన్తో వచ్చిందని కొంతమంది చెబుతున్నారు. సీరియల్ నంబర్ స్పెషల్. కొన్ని సీరియల్ నంబర్లు ఉండటం, ఉదాహరణకు triple zero double zero one seven eight six seven eight six one two three four five six ఇలా. ఎర్రర్ కాయిన్స్. ఈ నాణెం మీద ముద్రణలో ఏవైనా తప్పులు ఉంటే వాటి విలువ ఎక్కువగా ఉంటుంది. అన్సర్క్యులేటెడ్ కండిషన్. నాణెం వాడకంలో లేకుండా నూతన స్థితిలో ఉండటం కలెక్టర్లకు మరింత విలువ. అయితే ఈ ఆరు లక్షల రూపాయలకు అమ్ముడైందనే వార్త నిజం కాదనే చెప్పాలి. సాధారణంగా ఈ క్రాస్ నాణెం ఆరు లక్షలకు అమ్ముడైందని చూడటం చాలా అరుదు. మీకు చేరే విలువ కేవలం ఇరవై వేల నుంచి యాభై వేల మధ్య ఉండొచ్చు. కానీ కొన్ని ప్రత్యేక ఎడిషన్లు కొంతకాలం తర్వాత మరింత విలువ పెరిగే అవకాశాలే ఉంటాయి. మీ దగ్గర ఈ నాణెం ఉంటే మీరు వేలంలో అమ్మడానికి నమ్మకమైన వెబ్సైట్లు, గవర్నమెంట్ అంగీకరించిన నమ్మకమైన మార్కెట్స్ వద్ద మాత్రమే పెట్టాలి. జాగ్రత్తగా ఉండండి. మీరు ఫేక్ వెబ్సైట్ల నుంచి దూరంగా ఉండాలి. నాణెం అమ్మడం అనే ఉద్దేశం ఉంటే సరిగ్గా రీసెర్చ్ చేసుకోండి. మంచి మార్కెట్స్ ద్వారా అమ్మితే నిజంగా కొన్ని వేల రూపాయలు సంపాదించవచ్చు. మొత్తం ఈ క్రాస్ నాణెం ఆరు లక్షల రూపాయలకు అమ్మబడటం చాలా అరుదు. కానీ ఈ నాణెం కలెక్టర్ల మార్కెట్లో విలువైనదిగా పరిగణించబడుతోంది. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.